ఇప్పుడైంది అంతేనా? హాయ్ అండి అందరికీ. రోజు నేను పండుతోని గేమ్ ఆడేది కదా, ఇవాళ ఇంగో చిట్టితల్లి వచ్చింది. పేరు చెప్పురా.
సంజన.
సంజన వచ్చింది. ఇవాళ ఆడపిల్లలు అంటే నాకు చాలా ఇష్టం, కానీ నాకు ఇద్దరు బాబులు. సంజనతో ఆడుతా అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. చూడండి ఒకసారి ఈ గేమ్ ఏంటంటే, ఇవాళ సంజన గెలుతుందా నేను గెలుతానా చూద్దాము. సంజన ఫస్ట్ టైం కదా, ఎట్లా మాట్లాడుతుందో చూద్దాము. కొంచెం మొహమాటం ఎక్కువ కదా ఆడపిల్లలకి. మళ్ళీ ఈ సంజన నేను ఇద్దరం గ్లాసులు గేమ్ ఆడుతున్నాం. ఎవరు అనుకుని మళ్ళీ అందరూ కామెంట్ పెడతారు కదా, తనది మా ఊరే. రోజు మా వీడియోలు చూస్తుంది, లైవ్కి వస్తుంది. అట్లా ఏం గేమ్ అంటే గ్లాసుల గేమ్. ఈరోజు ఫస్ట్ టైం కాబట్టి సంజన కొంచెం టెన్షన్ అవుతుంది కదా. హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్. చూడండి ఫ్రెండ్స్, నేను గేమ్ ఆడబోతున్నాను. నాకు చాలా టెన్షన్గా ఉన్నది.
టెన్షన్ ఏం కాదమ్మా, ఏముంది,
ఆట ఆడగలుగుతాను.
నేనున్నా కదా, టెన్షన్ ఏం కాదు నీకు. ఇంకా 1 2 3 4 5 6 7 ఉన్నాయి కదా, ఇటు కూడా సేమ్ 1 2 3 4 5 6 7 ఉన్నాయి కదా.
3 7
ఇటు చూసినా 7 ఉన్నాయి, ఇటు చూసినా 7 ఉన్నాయి. వీటిలలో ఇట్లా ఒక గ్లాస్ తీసినా కూడా మళ్ళీ ఈక్వల్గా 7 రావాలి.
7
ఇటు నుంచి ఒక్కటి తీసినా కూడా మళ్ళీ ఈక్వల్గా 7 రావాలి.
ఈక్వల్గా 7.
ఎట్లా చేస్తావో చెయ్యి మరి. చూద్దామా సంజన గెలుస్తుందా మరి? ఆట గేమ్ అర్థమైందా సంజనకి?
అర్థమైంది.
అర్థమైందమ్మా. ఒక గ్లాస్ ఎటు నుండి ఒక గ్లాస్ తీసి పక్కకు పెట్టినా అదే 7 రావాలి. నెంబర్ కరెక్ట్గా ఉండాలి. చెయ్యి మరి.
1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7.
అందరు సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం నాతో ఆడపిల్ల ఆడుతుంది. ఇన్ని రోజులు బాబులు ఉండేది కదా. నీ సైడ్ పెట్టుకో బేటా. ఫస్ట్ 1 తిన్నానా, ఇట్లా కాదు. ఫస్ట్ ఒకటి తీసినవా లెక్క పెట్టుకో ఇప్పుడు.
1 2 3 4 5 6. 1 2 3 4 5 6 7.
ఇటు కూడా 7 రావాలి.
7 రావాలి. 1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6.
ఏం మనకు 7 రావాలి కదా నాన్న. ఇది యాడ్ చేయొద్దు ఇలా, దీన్ని యాడ్ చేయొద్దు బేటా, 7 రావాలి. ఈ గ్లాస్ ఇక్కడ నుంచి తీసేసిన ఎందుకు? ఒకసారి ఇటు ట్రై చేయి.
1 2 3 4 5 6 7.
మళ్ళీ ఇటు
1 2 3 4 5 6.
6 వచ్చింది. అట్లా కాదు, రెండు సైడ్లు 7 రావాలి. ఇట్లా రావాలి. ఒకటి తీసినా 7 రావాలి, రెండు తీసినా 7.
రెండు తీసిన 7.
సంజన మస్తు ఇంట్రెస్ట్గా ఆడుతుంది.
3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6, 7.
కాదు బేటా, మరి ఇటు 7 వచ్చినాయా? 1.
6 వచ్చినాయి.
మరి 6 కాదు, ఇటువైపు కూడా 7 రావాలి.
7 రావాలి.
1, 2, 3, 4, 5, 6, 7. ఇటు కూడా 7 రావాలి. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఇలా సంజనతో గేమ్ ఆడుతా అంటే.
1, 2, 3, 4, 5, 6. 1, 2, 3, 4, 5, 6.
ఇట్లా చూసుకుంటూ ఉండిపోవాలనిపిస్తుంది. సంజన మన ఇండియన్ లెవెల్ ఆడినట్టు ఆడుతుంది, టెన్షన్ ఇంట్రెస్ట్గా. అన్నయ్య హెల్ప్ ఏమైనా తీసుకుంటావా?
అసలు అలా పెట్టుడే రాంగ్ పెట్టిల్లు మీరు.
అనే అనే
కాదు, సంజననే ఇటు తీసి
అట్లా కాదు.
ఇట్లా సంజన ఇంకో డబల్ ఇట్లా, ఈ
అసలు ఫస్ట్ గేమ్ ఎట్లుంది?
ఇట్లా.
ఒకటి తీయాలని ఎల్ల నుంచి తీసిల్లు ఇంతకుముందు.
3, ఈ 4, ఇటు 4. ఎల్ల నుంచి తిట్టింది మళ్ళీ ఇప్పుడు ఈక్వల్గా పెట్టినాం కదా. ఏమైంది? గ్లాసిటీ
ఇప్పుడు అలా 7 వస్తాయి.
1, 2, 3, 4, 5, 6, 7.
గ్లాసిటీరా?
1, 2, 3, 4, 5, 6, 7. Yeah, I win.
Win కాదు, ఇంకొకటి తీయవా? అన్నయ్య వచ్చి హెల్ప్ చేస్తే ఆమె విన్నట. ఏం కాదు నాన్న, చూసిరు కదా వాళ్ళు ఇంకొకటి.
ఇంకొకటి తీయాలి కదా.
రెండు తీసిన అవే 7 ఉండాలి. ఇప్పుడు ఒకటి తీసిన కరెక్ట్ పెట్టు బేటా, వి ఆకారం పెట్టు.
వచ్చింది చూడు.
వచ్చిందంట, తొందర ఎక్కువ.
1, 2, 3, 4, 5, 6, 7. 1, 2, 3, 4, 5, 6.
అటు 7 రావాలి, ఇటు 7 రావాలి. హెల్ప్ లైన్ తీసుకో, ఎవరిదన్నా ఫోన్ చేయి.
No no.
అవునా? చాలా ఇంట్రెస్ట్గా ఆడుతుంది గేమ్ సంజన.
1, 2, 3, 4, 5,
5 కాదు బేటా, 7 7 రావాలి.
7.
వచ్చినాయా? వి ఆకారం పెట్టు మళ్ళా. ఎటు బేటా? ఇట్లా వి ఎట్లా ఉంటుంది?
వచ్చింది 7. 1, 2, 3, 4, 5, 6.
6. 7 ఎక్కడ వచ్చింది మళ్ళా?
ఒక పని.
చెయ్యి, ఒక పని ఏమో చేస్తుందంట.
1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7.
ఇప్పుడు గెలిచింది చిట్టి తల్లి. చూసిరా, ఫస్ట్ అర్థం కాలేదు గేమ్, తర్వాతకి ఆలోచించింది. 1 2 3 4 5 6 7, 1 2 3 4 5 6 7. ఇంకో ఈ రెండు గ్లాస్ తీసినా కూడా 7 7 వచ్చింది.
ఇంకా రెండు తీయొచ్చు.
తీయొచ్చా? ఇంకా రెండు తీయొచ్చా? తీ మరి. అర్థమైపోయింది కదా, ఇక తీస్తుంది. ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాతకి అర్థమైంది. తీస్తూనే ఉంది. ఇంకా ఒక్కటి తీ బేటా, ఫస్ట్ ఒక్కటి తీ. గాలి పోతుంది, ఇప్పుడే గాలి వస్తుంది, ఇప్పుడే గాలి వస్తుంది. ఇదే నన్ను ఇట్లా పెట్టుకున్నాను.
పెద్ద స్టిక్ పెడతా ఇప్పుడు. ఇది గాలికి ఊగుతాను.
అయిపోయింది, లాగింది.
1 2 3 4 5 6. 1 2 3 4 5 6.
6 7 రావాలి నాన్న. ఆ గ్లాస్ వాడేది అది. రెండే కదా మనం తీసింది, రెండే తీసినాం, మూడు తీయలే ఇంకా.
కాదు, మూడు.
ఇప్పుడు తీయాలి.
ఇప్పుడు ఒకటి తీ, ఇప్పుడు ఒకటి తీయాలి.
6 7. 1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6. 1 2 3 4 5 6.
7 రావాలి డాడీ. కొంచెం వెనక్కి జరుపు వీడియో.
ఏది చెప్పే.
ఇప్పుడు లెక్క.
1 2 3 4 5 6 7. 1 2 3 4 5 6 7.
క్యూట్ చిట్టి తల్లి కదా.
ఇంకొకటి ఉంది.
ఇక తీసింది, మూడు తీసినా కూడా 7 7 వచ్చినాయి. గ్రేట్ అసలు. ఫస్ట్ అర్థం కాలేదు తనకు, తర్వాత ఒక గ్లాస్ తీసిన తర్వాత నెక్స్ట్ ఇంకో గ్లాస్ అప్పుడు అర్థమైంది. సంజన గ్రేట్ నువ్వు, <laughs> కంగ్రాచులేషన్స్.
Thank you.
అసలు నా సంజనతో ఆడినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు మాత్రం ఈరోజు.
నాకు కూడా మీతో ఆడినందుకు చాలా సంతోషంగా ఉంది.
అయ్యా బిస్కెట్. అందరూ సపోర్ట్ చేయండి. ఈ సంజన ఆడిన గేమ్ ఎట్లుందో అందరూ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. గేమ్ ఎట్లుందో కంపల్సరీ మా సంజన కోసమైనా లైక్లు ఇవ్వండి కంపల్సరీ. కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్ మరి.